అంతేగాని వాళ్ళకి
జీవోను రద్దు చేయాలి. 117 జీవోను రద్దు చేయాలి. రద్దు చేయాలి. 117 జీవోను రద్దు చేయాలి. ఆపివేయాలి అసంబద్ధమైన సర్దుబాటు ప్రక్రియను. ఆపివేయాలి. అసంబద్ధమైన సర్దుబాటు ప్రక్రియను ఆపివేయాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
రద్దు చేయాలి 117 జీవోని.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి 117 జీవోని.
రద్దు చేయాలి.
ఆపివేయాలి సర్దుబాటు ప్రక్రియను వెంటనే.
ఆపివేయాలి.
రద్దు చేయాలి జీవో 117ను.
రద్దు చేయాలి.
నిలిపివేయాలి అసంబద్ధమైన సర్దుబాటు ప్రక్రియను.
నిలిపివేయాలి.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
రద్దు చేయాలి 117 జీవోని.
రద్దు చేయాలి.
నిలిపివేయాలి అసంబద్ధమైన సర్దుబాటు ప్రక్రియను.
నిలిపివేయాలి.
ఎందుకు వచ్చారు? ప్రకాశం జిల్లా ఆయన ఎందుకు ఏం పని అంటారు?
ఇంకా మద్దతు ఇచ్చారు పక్క జిల్లా వాళ్ళు కూడా మనకి.
వద్దు.
జీవో ప్రకారం, జీవో నెంబర్ 53 ప్రకారం ఇన్ని సెకండ్ గ్రేడ్ పోస్టులు ఎన్ని ఉండాలి, టీచర్ ప్యూపిల్ రేషియో ఉండేది. దాన్ని రద్దు చేసి 117 జీవోని తీసుకొచ్చారు గత ప్రభుత్వం. దాని ప్రకారం 98 కంటే తక్కువ రోల్ ఉన్నటువంటి యూపీ స్కూల్స్ స్కూల్ అసిస్టెంట్లన్నీ రద్దు చేసి సెకండ్ గ్రేడ్ పోస్టులు ఇచ్చారు. పోయిన బదిలీల్లో కూడా మన మండలంలో కూడా అలాగే నూజిలపల్లి కానివ్వండి, పెప్పరపాడు యూపీ స్కూల్లో ఇచ్చారు పోస్టులు, ఎస్జిటి పోస్టులు ఎక్స్ట్రా ఇచ్చారు. కానీ మరలా ఇప్పుడు అదే జీవో రద్దు చేస్తామని గత ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు, హామీ కూడా ఇచ్చారు. కానీ ఆ జీవో ప్రకారమే ఈరోజు సర్దుబాటు ప్రక్రియ బిగిన్ చేశారు. ఈ సర్దుబాటు ప్రక్రియ ద్వారా ఏమవుతుందంటే, ముఖ్యంగా యూపీ స్కూల్స్లో 6, 7 తరగతులు ఉన్నారు పిల్లలు, కానీ తక్కువ సంఖ్యలో ఉన్నారు. అయినా కానీ ఉన్నారు, వాళ్ళకి ఆరు సబ్జెక్టులు చెప్పాలి. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే 117 జీవో ప్రకారం ఎంతమంది రోలు ఉంటే అన్ని ఎస్జిటిలే ఉంచుతాం, 1 నుంచి లెక్క 8, 7 తరగతి దాకా ఎంతమంది ఉంటే అంతమంది ఉంచుతాం అనేటువంటి పద్ధతిలో ఈరోజు 117 జీవోని ఆ రకంగా అమలు చేయాలని, దాని ప్రకారం సర్దుబాటు చేయాలని ఇచ్చారు. ఇది పూర్తిగా అసంబద్ధమైంది. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 117 జీవో రద్దు చేయాలి. అది 53 జీవోని తీసుకొస్తారా లేదా కొత్త జీవో తయారు చేస్తారా అనేది చూసి ఈ అసంబద్ధమైంది యూపీ స్కూల్స్ మూసేయమనండి, లేకపోతే 6, 7 తరగతులు లేకుండా చేయమనండి. కానీ 6, 7 తరగతులు అలాగే ఉన్నాయి, పిల్లలు ఉన్నారు తక్కువ సంఖ్యలో, మరి టీచర్స్ లేకుండా చేస్తే వాళ్ళకి ఎలా అనేది కూడా ఆలోచించాలి. ఇలాంటి అసంబద్ధమైనవి కూడా మా యూనియన్లు రిప్రజెంట్ చేస్తున్నాయి, మేము రిప్రజెంట్ చేసాం. వాటిల్ని మనం ప్రభుత్వం కూడా ఆలోచించి దాన్ని సరిచేయాలని మేము ఫ్యాప్టో తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఫ్యాప్టో ఫ్యాప్టో జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. ఫ్యాప్టో జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఫ్యాప్టో జిందాబాద్.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి 117 జీవోను.
రద్దు చేయాలి.